తప్పదంటున్నాయి కోర్టులు కూడా.
హ్మ్.
కాబట్టి అక్కడ ఒక కన్విన్సింగ్ పాయింట్ వచ్చేసింది. ఎట్లాగా వరుస కాన్సెప్ట్తో బిగిన్ అయ్యి అసలు ఒక పాలసీ తీసుకున్నట్టు ఆ పాలసీ ప్రకారం అసలు ఒరిజినల్గా చెప్పాలంటే ఫ్రీగా ఇచ్చేయాలి భూమి.
హ్మ్. హ్మ్. ఇంకంతే. హ్మ్.
ఇక్కడ అసలు జరుగుతున్నది గేమ్, ఈవెన్ కోర్టు కూడా అడిగింది, ఇవాల్టి వరకు దానికి సమాధానం లేదు, ఆ కేసు అక్కడితో ఆగిపోయింది. అసలు పాయింట్ ఏంటి, నువ్వు తొంభై తొమ్మిది వేసులు వద్దు, ఫ్రీగా ఇచ్చేయి భూమి, ముప్పై మూడేళ్లకి లీజుకి,
హ్మ్. ఇంకంతే ఇంక ఫ్రీగా ఇచ్చేస్తే అయిపోద్దిగా మళ్ళీ. హ్మ్.
లేదా ప పది ఏళ్ళకి ఇస్తావా పాతికేళ్ళకి ఇస్తావా, ముప్పై మూడేళ్ళకి ఈ లీజు ఎనఫ్.
హ్మ్.
లీజుకి లీజు కాదు ఇస్తుంది, సేల్ డీడ్ అంటే అమ్ముతున్నారు, పది రూపాయలకి అమ్మేస్తున్నారు.
హ్మ్. హ్మ్. ఇంకేముందింకా? హ్మ్.
ఇప్పుడు లీజుకి ఇచ్చినప్పుడు దాన్ని రద్దు చేసే అధికారం ప్రభుత్వానికి ఉంటుంది.
సేల్ డీడ్ అంటే ఇంక అమ్మేసినట్టేగా. హ్మ్. హ్మ్.
ఇప్పుడు లీజుకి ఇచ్చారు ముప్పై మూడేళ్లకి తొంభై తొమ్మిది పైసలకే, ఒక ఐదేళ్ల తర్వాత వాళ్ళు కట్టలేదు, లేదా ఇప్పుడు పదివేల ఉద్యోగాలు ఇస్తానన్నాడు వాడు.
హ్మ్. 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 హ్మ్.
ఎవడు వెంటనే పదివేలు అనరు, పదేళ్లలో పదివేలు అంటారు.
హ్మ్. హ్మ్.
ఆ పదేళ్ళు చూసాం, ఎన్ని ఉద్యోగాలు ఇచ్చావయ్యా అని అడిగాం, వెయ్యి ఇచ్చామన్నారు.
హ్మ్. హ్మ్.
మరి మేము తొమ్మిది ఇంకో తొమ్మిది వేలు ఏంటి అని అడుగుతాం మనం, లేకపోతే ఏం చేయమంటావు అని అడుగుతాం.
హ్మ్. హ్మ్.
హక్కు ఉంటుంది అప్పుడు మనకి, నా లీజు నిబంధన నువ్వు ఉల్లంఘించావు కదా ఎందుకు తీసేయకూడదు అనేటటువంటి.
అవును.
అట్లాగా ఏ ఒక్కళ్ళు ఒప్పుకోవట్లేదు.
హ్మ్.
ఏమి అడుగుతున్నారు వాళ్ళు, నాకు రాసి ఇచ్చే అంటున్నారు, వీళ్ళు రాసి ఇచ్చేస్తున్నారు, అమ్మేసుకో.
అవును. హ్మ్.